యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవుని లక్షణములు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవుని లక్షణములో మొట్టమొదటిది దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు సర్వశక్తిమంతుడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నది. ఆదికాండం పదిహేడు అధ్యాయం ఒకటో వచనంలో, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడై ఉన్నప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుకు నడుచుచు నిందారహితుడివై ఉండుము. దేవుడు అబ్రహాముకు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. నిందారహితుడు అంటే అర్థము ఎటువంటి దోష ఆరోపణలు లేనటువంటి వ్యక్తిగా నీవు నా సన్నిధిలో నువ్వు నడుచుచుండుము అని చెప్పి తొంభై తొమ్మిది సంవత్సరంలో వయసులో వయసులో అబ్రహాంకి దేవుడు ఆయన సర్వశక్తి కలిగినటువంటి ఆయనని దేవుడు తన శక్తి శక్తిని బయలుపరుచుకున్నాడు, తన దైవత్వాన్ని బయలుపరుచుకున్నాడు. రెండవది సర్వజ్ఞుడు. ఆయన సర్వజ్ఞుడు. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి నుంచి ఆరు వరకు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుటను నేను లేచుటను నీకు తెలియను, నాకు తలంపులు పుట్టకమునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలించి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బావుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఇదనమాట. ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టకమునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు, నా నడకను పడకను నీవు పరిశీలించుచున్నావని మళ్ళీ దావీదు చెప్తున్నాడు. దేవుడు సర్వజ్ఞాని. మానవుడు పుట్టకమునుపే మానవుని ఎలా పుట్టించాలి, ఎలా ఎలా మానవుని సృష్టించాలి, సృష్టించినటువంటి మానవుడు ఎలా జీవించాలి, ఆ జీవించేటువంటి మానవుడికి ఎటువంటి జ్ఞానము కావాలి, మళ్ళీ దేవుడు తన దైవ జ్ఞానమును దేవుడు తన జ్ఞానమును మానవులకు ఎలా ఇవ్వాలి, ఆ మానవులకు ఇచ్చిన తర్వాత వాళ్ళని ఎలా పరిశుద్ధులుగా ఉండాలి, ఎలా వారిని ఆయన సన్నిధిలోనికి అనగా పరదే పరలోకములు అనబడినటువంటి ఆ పట్టణంలో ఎలా ఉండాలని చెప్పేసి దేవుడు ముందుగానే ఆలోచన చేసినటువంటి ఆయన. అందుకే దేవుడు సర్వజ్ఞాని.
కొన్ని వేల సంవత్సరాల భవిష్యత్తు దేవుడికి తెలుసు. రెండు వేల సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి పుడతాడనుకో, ఆ వ్యక్తి ఉనికి లేకమునుపు, ఆ వ్యక్తి యొక్క రూపురేఖలు లేకమునుపు రెండు వేల సంవత్సరాల పుట్టబోయేటువంటి మానవుని యొక్క చరిత్ర తెలిసినటువంటి ఆయనే దేవుడు. అందుకే ఆయన సర్వజ్ఞాని. తర్వాతది ఆయన సర్వాంతర్యామి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏడు నుంచి పన్నెండు వరకు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదునో, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవునో, నేను ఆకాశంలోకి ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పడుకొనినను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్రపు దిగంతములలో నివసించినను అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయలేదు, నాకు కలుగు వెలుగు రాత్రివేలే ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటివలే నీకు వెలుగుగా ఉండు ఉండును, చీకటి వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ఇదనమాట. ఆయన సర్వాంతర్యామి, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. చాలామంది పాస్టర్లు అంటారు, మీరు ఆలోచన చేయండి, వారికి దేవుని యొక్క లక్షణములు తెలియదు. రూపాయికి రూపాయి సహోదరి కూడబెట్టి కల్వరి టెంపుల్లో ఇస్తే దేవుడు వాళ్ళకి లక్షలు ఇచ్చాడు. లేకుంటే కల్వరి ప్రత్యక్షతలో ఇస్తే, లేకుంటే జేసీఎన్ఎంకి ఇస్తే, లేకుంటే పరలోకపు నేస్తముకి ఇస్తే, వీళ్ళంతా కూడా చాలామంది బాబాలు దేవుని యొక్క లక్షణములు తెలుసుకోకుండా, దేవుడు సర్వాంతర్యామని తెలుసుకోకుండా వీళ్ళ వ్యాపారాల కోసం, నూనె డబ్బాలు కచ్చిపుల కోసము దేవుడు మా దగ్గర ఉన్నాడు, మా దగ్గరికి వస్తే స్వస్థత, లేకుంటే మా దగ్గరికి వస్తే అద్భుతాలు, మా దగ్గరికి వస్తే, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. అందుకే ఆయన అంటున్నాడు, నేను సముద్ర అడుగు భాగమున ఉన్నను, నీవు అక్కడ ఉన్నావు. సృష్టి యావత్తులో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు అక్కడ ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు, మళ్ళీ పీనుగ ఎక్కడ ఎక్కడైతే ఉండునో గద్దలు అక్కడ పోగవును. అంతేకాకుండా ఆయన చెప్పినటువంటి మాట, ఏర్పరచబడిన వారి సైతం మోసపరచుటకు వారు భూమి మీద గొప్ప సూచక్రియలు చేదురు. ఎవరైనాను ఇదిగో లోపల గదిలో ఉండిన ఎలా ఉన్నాడని చెప్పిన ఎలా మీరు నమ్మకుడి. సో ప్రభు ముందుగానే చెప్పాడు, సూర్యుడు తూర్పున ఉదయించి పడమర ఎలా అస్తమించునో ఆయన అన్ని చోట్ల ఉన్నాడని చెప్పాడు. ఎవరైనా అరణ్యంలో ఉన్నారని చెప్పిన ఎలా మీరు ఎల్లకుడి. అందుకే దేవుని యొక్క లక్షణములు, దేవుడు సర్వాంతర్యామి, ఆయన సృష్టి అన్నిట్లో ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఉంటాడనేటువంటి విషయము మీరు తెలుసుకోవాలి. చాలామంది ఈ యొక్క దొంగ బాబాలు, ఈ యొక్క క్రైస్తవ దొంగ బాబాలు ఏం చేస్తారంటే, మా దగ్గరికి వస్తే స్వస్థత, మా మందిరానికి వస్తే ఆశీర్వాదము, లేకుంటే నేను ప్రార్థన చేస్తే ఆశీర్వాదము, క్రీస్తు రాత్రి నాతో దేవుడు మాట్లాడాడు, నాతో దేవుడు ఈయనతో మాట్లాడితే భూమి మీద ఆరు వందల కోట్ల మంది ఉన్నారు. అంటే దేవుడికి వారికి ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, వీళ్ళకొక్కరితోటే మాట్లాడాడు. సో వీళ్ళంతా కూడా అబద్ధ బోధకులు. అందుకని వీరికి దేవుని యొక్క లక్షణము తెలియనటువంటి ఆయన. తర్వాతది ఆయన దేవుడు నిత్యుడు, అంటే నిరంతరము ఉండేటువంటి ఆయన. ఈరోజు ఉండి రేపు లేడు, ఆ సంవత్సరాలు లేవు, ఈ సంవత్సరాలు లేవు కాదు. దేవుడు మనము ఆలోచన చేస్తే దేవుడు దినములు లెక్కించడానికి ఎవరికి చేత కాదు. సృష్టి ప్రారంభము కా అయినప్పటి నుంచే మనం లెక్కేసుకుంటున్నాం ఎన్ని సంవత్సరాలు అన్నది. లక్షల సంవత్సరాలు కాలేదు, సృష్టి పుట్టి లక్షల సంవత్సరాలు కాలేదు, అదంత అబద్ధం. అయితే వేల సంవత్సరాలు మాత్రమే అయింది. ఈ వేల సంవత్సరములు కాకమునుపు దేవుణ్ణి ఆయన్ను లెక్కించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. దేవుడు అంటే అర్థము నిత్యుడు, నిరంతరము ఉండేటువంటి ఆయన. ఇప్పుడు కాదు, యుగ యుగాలు అంటే మనం కౌంట్లెస్, అది మిలియను బిలియను ఇలా లెక్కించటానికి చేత కాదనమాట. దేవుడు అంటే నిత్యుడు. అందుకే నిర్గమకాండం మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండును ఉండువాడును మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇజ్రాయెల్తో చెప్పుము చెప్పెను చెప్పును. అయితే మోషే కూడా అడిగారు, నేను మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఏమని చెప్పాలి, ఎవరు పంపారంటే అనువాడు ఉన్నవాడు అని చెప్పమన్నాడు. అనువాడు ఉన్నవాడు అంటే దేవుడు అంటే అర్థం ఏంటంటే నిత్యుడు. దేవుడు అంటే అర్థము నిరంతరము ఉండేటువంటి ఆయన అర్థం. దేవుడు అంటే అర్థము అనువాడు ఉన్నవాడు. అయితే దేవుడు అంటే అర్థము నిరంతరము, శాశ్వత కాలము, యుగ యుగాలు ఉన్న ఉన్నటువంటి ఆయన్నే దైవము అని పిలబడుతుంది. ఆ తర్వాత ఆయన యొక్క లక్షణము ఆయన ఆత్మస్వరూపై ఉన్నాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడు ఎవరంటే ఆయన ఆత్మస్వరూపి అయి ఉన్నాడు, ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధించవలెను. చాలామంది ఏమంటారంటే, దేవుడు నాకు ఇదిగో కనిపించాడు, రాత్రి కనిపించాడు, నిన్న కనిపించాడు, మొన్న కనిపించాడు, ఇదిగో ఇక్కడే కనిపించాడు అని చెప్పుకుంటారు. చాలామంది కూడా ఇప్పుడు ఈ కాలంలో చాలామంది ఈ పెంతుకోస్తు బ్యాచ్ వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో యేసు నిన్ను దాటిపోవచ్చున్నాడు, అరువు అరువు కేకలై, ఇదిగో మీ మధ్యనే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఆ ఆ గ్రుడ్డివాడు కేకలు వేశాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకమని కేకలు వేశాడు, ఇదిగో నిన్ను దాటిపోతున్నాడు ఆయన అని చెప్పి ప్రజలను భ్రమపడతారు భ్రమపరుస్తారు.
సో దేవుడు ఆత్మస్వరూపి. ఇప్పుడు దేవుణ్ణి ఎవరును చూడలేరని బైబిల్ చెబుతుంది. అలాగనే దేవుని యొక్క లక్షణంలో ఆయన పరిశుద్ధుడు. లేవీల కాండం పంతొమ్మిదవ అధ్యాయము రెండో వచనంలో, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవాకు నేను పరిశుద్ధునై ఉన్నాను. చూశారండి, దేవుడు పరిశుద్ధుడు కనుక మీరు ఎలా ఉండాలట? పరిశుద్ధులై ఉండవలెను. అందుకే పేతురు రాసిన పత్రికలో ప్రభు చెబుతాడు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఎప్పటికీ అపవిత్రుడు కాదు. దేవుడిలో ఎప్పటికీ పాపం ఉండదు, అపవిత్రత ఉండదు. ఆయన నిరంతరము పరిశుద్ధుడు. అయితే మానవుని కూడా దేవుడు పాపము చేయి చేయటానికి పుట్టించలేదు, పాపిక జీవించటానికి పుట్టలేదు. ఆయన స్వరూపమందు ఆయన పో ఆయన పోలికందు దేవుడు మానవుని సృష్టించాడంటే ఆయన స్వరూపం అంటే పరిశుద్ధత. ఆయన రూపము, స్వరూప్యము, స్వరూపం అంటే పరిశుద్ధతో మానవుని సృష్టించాడు. మళ్ళీ దేవుని యొక్క మాటను అతిక్రమించి ఆదాము దేవుని యొక్క స్వరూపాన్ని కోల్పోయాడు. దేవుడు ఎప్పుడైతే ఆదాము దేవుని యొక్క మాటను అతిక్రమించి తినవద్దన్నటువంటి పండును తినినప్పుడు ఆయనలో కోల్పోయింది దైవత్వము, అనగా దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణగుణాలు, దేవుని యొక్క స్వరూపాన్ని ఆయన కోల్పోయాడు. అందుకే ఈ పండు తినిన నువ్వు నిత్యముగా చచ్చెదవు అంటే అక్కడ ఆదాము ఫిజికల్గా చనిపోలేదు, ఆత్మీయముగా చనిపోయాడు. అలాగనే దేవుడు ఆయన లక్షణాల్లో మరొకటి ఏంటంటే ఆయన ప్రేమ స్వరూపి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మీరు ఆలోచన చేయండి, ఒక మాట మీకు తెలియచేస్తున్నాను. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎదుట తప్పు చేస్తే ఆ మనిషి క్షమించలేడు కదా. ఒక వ్యక్తి ఉదయం మొదలుకొని పుట్టిదిని మొదలుకొని అన్ని పాపాలు చేస్తుంటే దేవుడు క్షమిస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు ప్రేమ స్వరూపి అంటే లోకము తన పాపములో పాపముతోటి నిండిపోయినప్పటికి కూడా దేవుడు ఆయన ఉగ్రతను కొన్నిసార్లు మనం చూస్తున్నాం. ఎక్కడ? నోవాహు కాలంలో పాపముతో ప్రపంచములంతా పాపముతో భూమి ఎంత నిండి ఉండగా ఆయన చూడలేకపోయాను. ఒకే ఒక వ్యక్తిని చూశాడు, నీతిమంతుడైన నోవాహు కనిపించాడు. ఆ నోవాహును కనిపించినప్పుడు ఆ ఒక్క కుటుంబం మాత్రమే కనిపించింది. అలాగే ఇజ్రాయేల్ యొక్క తిరుగుబాటప్పుడు అందరూ నశించిపోయారు అరణ్యంలో పాపము చేసినప్పుడు. అలాగే మరి సొదొమ గొమొర్రా పట్టణం వాళ్ళు పాపం చేసినప్పుడు నశించిపోయారు. అంత ఆ ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణమే కాలిపోయింది. దేవుడు ప్రేమ స్వరూపే కాదు, దేవునికి కోపము కూడా ఉంది, దేవుని యొక్క ఉగ్రత కూడా ఉంది. కానీ దేవుడు ఆ ఉగ్రత కంటే ఎక్కువగా ప్రేమ చూపించుచున్నాడు. ఎందుకంటే వారు మారుతారేమోనని, వారి పాపములు వదిలిపెడతారేమోనని దేవుడు వారి మీద దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఇప్పటికీ కూడా దేవుడు ఆయన రాకడ ఎందుకు రాలేదంటే ప్రజలందరూ మారు మనసు పొందవలనని ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అందుకే దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు. ఆయనలో ప్రేమ ఉన్నది. దేవుడిలో దేవుడు ఎంత ప్రేమ అంటే, దేవుడు ఎంత ప్రేమ ఎంత ప్రేమ ఉన్నదని మనకి ఎలా తెలుస్తుందంటే, దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపుట వల్ల, తన కుమారుని లోకానికి బలిగా అర్పించుట వల్ల, తన కుమారుని యొక్క మరణము ద్వారా లోకాన్ని సమాధానపరుచుకున్నట వల్ల, ఆయన కుమారుని యొక్క రక్తము కార్చుట వలన ఆ రక్తము ద్వారా లోకాన్ని పరిశుద్ధులుగా చేయాలనేటువంటిది దేవుని ప్రేమ అయి ఉన్నది. అందుకే దేవుడు ఏంటంటే దేవుడు ఏమిటంటే ప్రేమ స్వరూపై ఉన్నాడు. అయితే దేవుడు ప్రేమ స్వరూపైన తర్వాత ఆయన యొక్క లక్షణంలో చివరి దేవుడు ఉగ్రుడై కూడా ఉన్నాడు. దేవుడు కోపమై కూడా ఉన్నాడు. రోమాపత్రిక రెండో అధ్యాయం ఆరు తొమ్మిదో వచనంలో, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి ఏమొస్తుందట? దేవుని ఉగ్రతను రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషునికి ఆత్మకును మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. చూసారా, దేవుడు ఒక ప్రేమ స్వరూపే కాదు, దేవునికి ఉగ్రత కూడా వస్తుంది, దేవునికి కోపము కూడా వస్తుంది. ఆయన ఆయనకు ప్రేమ ఉన్నది. ప్రేమ ఎంతైతే ఉన్నదో దేవునికి కోపము కూడా ఉన్నది. దేవుడు ప్రేమ స్వరూపే అని మనకు చూస్తున్నాం. ఎందుకనగా ఎన్ని పాపములు చేసినా కూడా ఆయన క్షమించుతున్నాడు. అయితే ఆయన ఉగ్రత వచ్చినప్పుడు ఆ ఉగ్రతకు ఏ మనుష్యుడు అడ్డుపడలేదు. ఉదాహరణకి సొదొమ గొమొర్రా పట్టణము పాపముతో నిండిపోయినప్పుడు అబ్రహాము పలుమార్లు ప్రార్థన చేసి ఆ పట్టణాన్ని రక్షించాలనుకున్నాడు. మరి ఆ పట్టణము రక్షింపబడలేదు. ఇదే మళ్ళీ నినేవే పట్టణానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. యోనా వెళ్ళాడు, నలభై దినములలో ఈ పట్టణము నాశనము కాబోవచ్చున్నది అని ఆయన ప్రకటించాడు. రాజులు సైతము వారు దిగి వచ్చి గోనె పట్ట కట్టుకొని వారు పశ్చాత్తాప చెందటం వల్ల దేవుడు నినేవే పట్టణం మీద కనికరపడ్డాడు. ఒకవేళ వాళ్ళు కూడా రాకుండా ఉంటే ఆ నలుబది దినముల తరువాత దేవుడు నినేవే పట్టణమును కూడా సొదొమ గొమొర్రా పట్టణములాగా కాల్చివేసేవాడు. వారు విధేయత చూపించి లోబడటం వలన దేవుడు ఆ పట్టణాన్ని రక్షించాడు. ఒక వ్యక్తి తమ పాపములు ఒప్పుకొని తమ పాపములు ఒప్పుకొని ఒప్పుకుంటే దేవుడు రక్షించగలడు, ఏ వ్యక్తినైనా రక్షించగలడని మళ్ళీ బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అయితే దేవుడి యొక్క లక్షణములు ఇలాగున్నవి. ఆయన ఎవరంటే సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, నిత్యుడు. అంతేకాకుండా ఆయన ఆత్మస్వరూపి, పరిశుద్ధుడు, ప్రేమ స్వరూపి. అంతేకాకుండా ఆయన ఉగ్రుడై ఉన్నాడని కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.